శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Manamtv. మీ ఆధార్ అప్డేట్ చేసుకున్నారా? లేదంటే ఇప్పుడే అప్డేట్ చేసుకోండి. ఆధార్ రిజిస్టర్ అప్డేట్ నిబంధనలు 2016 ప్రకారం ప్రతి 10 ఏళ్లకు ఒకసారి ఆధార్లో ఐడెంటిటీ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ను అప్డేట్ చేయడం తప్పనిసరి. అందుకే ప్రతి ఒక్కరూ ఆధార్ని అప్డేట్ చేసుకోవాలి. ప్రస్తుతం ప్రభుత్వం ఈ అప్డేట్కు ఎలాంటి రుసుము తీసుకోకుండా ఫ్రీగా చేస్తుంది. ఈ అవకాశం జూన్ 14, 2025 వరకు మాత్రమే. ఈ గడువు దాటితే 50 రూపాయల నామమాత్రపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. మీ ఆధార్ వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసేందుకు ఉదయ్ అధికారిక వెబ్సైట్ను విజిట్ చేయాలి. అందులో హోమ్ పేజీలో బ్లూ కలర్ లాగిన్ ట్యాబ్ tap చేయాలి. అందులో ఆధార్ నెంబర్, క్యాప్చర్ను ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ లాగిన్ అయి current address, identity proof update చేశారో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ అప్డేట్లో లేకపోతే పేజీ రైట్ టాప్ కార్నర్లో ఉన్న డాక్యుమెంట్ అప్లోడ్ ఆప్షన్ క్లిక్ చేయండి. మీరు అప్డేట్ చేసే వివరాలను డ్రాప్ డౌన్ మెనూపై క్లిక్ చేసి అవసరమైన డాక్యుమెంట్లను అప్లోడ్ చేయండి. కొన్ని రోజుల్లో మీ ఆధార్ అప్డేట్ అవుతుంది.